రైతులకు కేంద్రం శుభవార్త. చిన్న సన్నగారు రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అందజేస్తున్న అద్భుత పథకాల్లో PM Kisan Samman Nidhi Yojana, PM Kisan Yojana ఒకటి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏడాదికి రూ. 6,000 ఆర్థిక సహాయం అందుతుంది. 2,000 చొప్పున మూడు విడతల్లో నేరుగా రైతుల ఖాతాల్లోనే డబ్బులు జమవుతుంది. ఇక PM కిసాన్ పథకం తదుపరి విడత పొందాలంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఈ కేవైసీ, eKYC ప్రక్రియను పూర్తి చేయాలి. తాజాగా పథకం లబ్ధి పొందటంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు సాయం చేసేందుకు ప్రభుత్వం ఈ పథకంలో కొత్త మార్పు చేసింది.
పలు కారణాలతో కొంతమంది రైతులకు PM కిసాన్ డబ్బులు జమ కావటం లేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం జిల్లా స్థాయిలో నోడల్ అధికారులను నియమించింది. డబ్బులు పడని రైతులు నేరుగా వెళ్లి నోడల్ అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు. లేదా మొబైల్ నంబర్ లేదా ఇమెయిల్లో కూడా ఆ అధికారికి ఫిర్యాదు చేయవచ్చు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ మార్పుతో రైతులకు భారీ ఉపశమనం కలుగుతుంది. ఇక నోడల్ ఆఫీసర్ నంబర్ లేదా ఇమెయిల్ ఐడిని ఎలా తెలుసుకోవచ్చు అంటే, యాస్టరిస్క్ ముందుగా PM Kisan Samman Nidhi అధికారిక వెబ్సైట్ www.pmkisan.gov.inకి వెళ్ళాలి.
యాస్టరిస్క్ అనంతరం ఫార్మర్ కార్నర్కి వెళ్లి సెర్చ్ your point contact ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. యాస్టరిస్క్ అక్కడ రాష్ట్ర నోడల్ అధికారులు, జిల్లా నోడల్ అధికారుల గురించి సమాచారం తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు రైతులకు PM Kisan Yojana ద్వారా 19వ విడతల్లో నగదు జమ అయింది. ఇక 20వ విడత జూన్ 2025లో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా 9.8 కోట్లకు పైగా రైతులు ప్రయోజనం పొందుతున్నారు. అందులో 2.4 కోట్ల మంది మహిళా రైతులు ఉన్నారు.